హరే కృష్ణ. ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నటువంటి దివ్యదేశం పేరు తిరుక్కాడిగై అనేటటువంటి దివ్యదేశం. దీన్నే Sholinghar divyadesam అని కూడా పిలుస్తారు. ఇది 108 దివ్యదేశాల్లో 64వ దివ్యదేశం. ఈ మందిరాన్ని ఏ విధంగా చేరుకోవాలంటే, ఎవరైతే చెన్నై నుండి వస్తున్నారో వాళ్ళు అరక్కోణంలో దిగి అక్కడి నుండి 25 కిలోమీటర్లు బస్సులో ప్రయాణించాలి. బస్సు యొక్క సదుపాయాలు ఎక్కువగానే ఉంటాయి. ఎవరైతే తిరుపతి నుండి వెళ్తున్నారో వాళ్ళు తిరుత్తణిలో దిగి తిరుత్తణి నుంచి ఒక 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ Sholinghar. ఇక్కడికి మనం చేరుకోవచ్చు. బస్సు సదుపాయాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పెరుమాళ్ పేరు శ్రీ యోగ నరసింహస్వామి. కూర్చొని తూర్పుకి అభిముఖంగా ఉంటారు. ఇంకా ఆయనకి అనేకమైనటువంటి పేర్లున్నాయి. తక్కరని పేరుతో పిలుస్తారు, అక్కరకని అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇక్కడ పెరుమాళుకు ఉన్నటువంటి ఉత్సవరి పేరు భక్తవత్సల పెరుమాళ్. ఆయన ఈ Sholinghar అనేటటువంటి ఒక పెద్ద కొండ ఉంటుంది. 1300 మెట్లు ఉంటాయి, 1305 మెట్లు ఉంటాయి. అది నడుచుకుంటూ వెళ్ళాలి, మెట్లు ఎక్కి వెళ్ళాలి. అయితే భక్తవత్సల పెరుమాలు కిందన ఉంటారు. ఆ కొండకి కిందన భక్తవత్సల పెరుమాలు ఉంటారు. అమ్మవారి పేరు అమృతవల్లి తాయారు. మీదన కొండ మీదన ఉన్నటువంటి యోగ నరసింహస్వామికి ఉన్నటువంటి మూలవర అమ్మవారు అమృతవల్లి తాయారు. తిరుమంగై ఆళ్వార్లు 3 పాసురములతో, పేయాళ్వార్లు ఒక పాసురముతో మంగళాశాసనములు చేయడం జరిగింది. అమృత తీర్థము, నరసింహ తీర్థము, హనుమాన్ తీర్థము, బ్రహ్మ తీర్థం అనేటటువంటి 4 పుష్కరిణులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ భగవంతుడు ఆంజనేయ స్వామి వారికి సప్త ఋషులకి ప్రత్యక్షం అవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానాన్ని కడికాచలం అనేసి అంటారు. ఇంకొక పేరు ఏమంటే తిరుక్కడిగై అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎవరైతే భక్తులు ఈ క్షేత్రంలో 24 నిమిషాలు ఉండినట్లయితే వాళ్ళకి సర్వ పాపాలు కూడా పోయి శుభం కలుగుతుంది అనేసి ఇక్కడ తిరుగడిగై అనే పేరుతో కూడా పిలుస్తారు. దీనిని శ్లోక రూపంలో చెప్పుకున్నట్లయితే, చోళసింహాపురే యోగసింహానామ విరాజతే అమృతాహ్వాయ తీర్థాఢ్యే సింహకోష్ట విమానగః దేవీం అమృతవల్యా ఆఖ్యాం ఆశ్రిత ప్రాంగ్ ముఖాసనః ప్రత్యక్షో మారుతైః శారంగానందకాంస మునిస్థితః అనేసి చెప్పబడింది. ఒకప్పుడంట ఇక్కడ ఒక శివలింగం ఉండేదంట ఈ ప్రాంతంలో. అందువల్ల చోళరాజులు ఇక్కడ శివలింగాన్ని కనుక్కొని ఆ శివలింగానికి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారంట. అప్పటి నుంచి అంట ఈ యొక్క స్థలాన్ని చోళలింగాపురం అనే పేరుతో పిలిచారు. ఆ తర్వాత ఇక్కడ సింగపెరుమాలు అవతరించడం వల్ల చోళ సింగాపురం అనేసి కూడా అంటారు. ఇప్పుడు ఆ విధంగా Sholinghar అనే పేరుగా అపభ్రంశమై Sholinghar అనే పేరుతో పిలుస్తున్నారు.
కరికాల చోళన్ అనేటటువంటి ఒక పెద్ద రాజు ఉండేవాడు. ఆ రాజు ఆయన యొక్క సామ్రాజ్యాల్ని చిన్న చిన్న జిల్లాలుగా విభజించినప్పుడు ఈ ప్రదేశాన్ని కడిగై కొట్టం అనే పేరుతో కూడా పిలిచేవాళ్ళంట. ఆ తర్వాత పల్లవ రాజులు అనేకమైనటువంటి లైబ్రరీలు, శిల్పకళా కేంద్రాల్ని ఇక్కడ ఆరంభించారనేసి చెప్తారు. ఇక మనం స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే పూర్వం సప్త ఋషులు నరసింహస్వామి దర్శనం కోసం ఇక్కడ తపస్సు చేస్తూ ధ్యానం చేస్తూ ఉన్నారంట. అటువంటి సమయంలోనే లంకలో రాముడికి రావణాసురుడికి మధ్య యుద్ధం జరిగి శ్రీరామచంద్రుడు విజయం ప్రాప్తించి సీతాదేవితో సహా మళ్ళీ అయోధ్య వైపుకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు రాముడితో సహా హనుమంతుడు, ఇతర వానర సైన్యులందరూ కూడా వస్తూ ఉన్నారు. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతుడికి చెప్పాడంట, అయ్యా నేనైతే ఇప్పుడు అయోధ్యకి వెళ్తున్నాను, ఎందుకంటే నాకు పట్టాభిషేకం ఉంది కాబట్టి, అక్కడ భరతుడు నా కోసం వేంచేసి ఉన్నాడు కాబట్టి. కానీ ఇక్కడ సోలసింగాపురంలో, ఇప్పుడు ఘటికాచలంలో ఇక్కడ సప్త ఋషులు నరసింహస్వామి కోసం తపస్సు చేస్తూ ఉన్నారు. అక్కడ కాలన్ కేయన్ అనేటటువంటి ఇద్దరు రాక్షసులు వాళ్ళందరినీ వేధిస్తూ ఉన్నారు. అక్కడ పాలిస్తున్నటువంటి రాజును కూడా వేధిస్తూ ఉన్నారు. కాబట్టి ఓ హనుమ, అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా నువ్వు రక్షించాలి, కాలన్ కేయన్ అనేటటువంటి రాక్షసుల్ని సంహరించాలి అని చెప్పగానే శ్రీరామచంద్రుడి యొక్క ఆజ్ఞానుసారం హనుమంతుడు వెంటనే ఈ ఘటికాచలానికి చేరుకొని, ఘటికాచలం అంటే ఈ స్థలానికి ఘటికాచలం అని పేరు అనేసి ముందలే చెప్పుకున్నాం. ఈ ఘటికాచలానికి చేరుకొని హనుమంతుడు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు భయంకరమైనటువంటి రాక్షసులు కాలన్, కేయన్ వారిని సంహరించి అక్కడ ఉన్నటువంటి సప్త ఋషులను కూడా వాళ్ళ యొక్క యజ్ఞాలకి, యాగాలకి, ధ్యానానికి ఎటువంటి భంగం కలగకుండా ఆంజనేయ స్వామి రక్షించారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రాజుని. ఆ తర్వాతే నరసింహస్వామి ప్రసన్నుడయ్యి వెంటనే నరసింహస్వామి ఆ సప్త ఋషులకి హనుమంతుడికి దర్శనమిచ్చాడు. అప్పటి నుండి ఇక్కడ స్వామివారు యోగ నరసింహస్వామిగా యోగ రూపంలో కూర్చొని నరసింహస్వామిగా అవతరించారు. సప్త ఋషులకి కూడా దర్శనమిచ్చి సప్త ఋషుల్ని స్వామివారు ఆనందింపజేశారు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి రామావతారాన్ని నేను దర్శించుకున్నాను. రామావతారానికి పూర్వమైనటువంటి నరసింహ అవతారం కూడా నాకు దర్శనం కలిగింది. నేను ఎంతో అదృష్టవంతుడిని అనేసి హనుమంతుడు కూడా ఆనందించాడు. ఆ విధంగా ఇక్కడ నరసింహస్వామి ఇద్దరికి దర్శనం ఇవ్వబడింది. ఎవరు ఒకరు హనుమంతుడు, ఇంకొకరు సప్త ఋషులు, ఏడుగురు ఋషులకు కూడా భగవంతుడు దర్శనమిచ్చాడు. ఈ ప్రదేశాన్ని ఘటికాచలం అని అంటారు కాబట్టి 24 నిమిషాలు ఎవరైతే ఈ క్షేత్రంలో ఉంటారో వాళ్ళ యొక్క సకల పాపములు కూడా నశించి శుభం కలుగుతుంది అని అర్థము. అంతేకాకుండా ఇక్కడ నుండి మనం చూసినట్లయితే ఇంకొక కొండ కూడా కనిపిస్తుంది. అదే హనుమంతుడు ఉండేటటువంటి కొండ. ఇక్కడ రెండు కొండలు ఉంటాయి. ఒకటి పెద్ద కొండ, రెండోది చిన్న కొండ. పెద్ద కొండ మీద యోగ నరసింహస్వామి ఉంటారు, చిన్న కొండ మీద ఆంజనేయ స్వామి ఉంటారు. పెద్ద కొండకి కింద భాగాన భక్తవత్సల పెరుమాలు ఉంటారు. భక్తవత్సల పెరుమాలు యొక్క అమ్మవారు అంటే భక్తవత్సల పెరుమాళకి తాయారు ఎవరంటే సుందరవల్లి తాయారు. మీదన యోగ నరసింహస్వామికి తాయారు మనం చెప్పుకున్నాము అమృతవల్లి తాయారు. కిందన భక్తవత్సల పెరుమాళకి సుందరవల్లి తాయారు. అయితే ఈ మందిరానికి వెళ్ళడానికి 1305 మెట్లు పడుతుంది. అట్లీస్ట్ 1.5 అవర్ పడుతుంది. 2 అవర్స్లో మనం ఎక్కివచ్చు. నడవలేని వాళ్ళు అక్కడ మోసుకొని తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కొంత ధనాన్ని ఇచ్చినట్లయితే వాళ్ళు మనల్ని తీసుకువెళ్తారు. ఈ పెద్ద కొండలో ఉన్నటువంటి నరసింహస్వామిని దర్శించిన తర్వాత చిన్న కొండ అయినటువంటి 400 మెట్లు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవాలి. ఆంజనేయ స్వామి వారి దర్శనం అద్భుతంగా ఉంటుంది. స్వామివారు కూడా చతుర్భుజ రూపంలో ఉంటారు. శంకు చక్రాల్ని కలిగి ఉంటారు. అదేవిధంగా చేతిలో జపమాలను కూడా కలిగి ఉంటారు. అత్యంత అద్భుతమైనటువంటి క్షేత్రం. నరసింహస్వామి, ఆంజనేయ స్వామి ఇద్దరూ కలిగి ఉన్నటువంటి క్షేత్రం ఇది. రెండు కొండలు ఉంటాయి. రెండు కొండల్లో స్వామివార్లు భక్తుల్ని ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు. అయితే ఈ క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ యోగ నరసింహస్వామిని దర్శించిన తర్వాత, తర్వాత రోజు నేను ఆంజనేయ స్వామిని దర్శించుకుంటాను అని అనకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ఒక్కసారి ఈ కొండ ఎక్కిన తర్వాత రెండో రోజుకి కాలు నొప్పులు మొదలవుతాయి. కాబట్టి ఆ యొక్క కష్టానికి మనకి రెండో కొండ ఆంజనేయ స్వామి కొండకి వెళ్ళడానికి మనసు రాదు. కాబట్టి ఒకేసారి నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా దర్శనం అయిపోతుంది, పెద్ద కష్టం కూడా కలగదు. అదే అనమాట. ఇంకొకటి విషయం ఏమిటంటే చోళ సింగానూరు అంటేనే మనకు గుర్తుకొచ్చేది ఎవరంటే దొడ్డాచార్యులు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆచార్యులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు దొడ్డాచార్యులు. ఎంత పవర్ఫుల్ అంటే దొడ్డాచార్యులు ముందులు వెళ్తూ ఉంటంట దొడ్డాచార్యులకు ముందల చక్రతాళ్వార్లు తన యొక్క ప్రకాశంతో దారి చూపిస్తూ ముందలు వెళ్తారంట. అంతటి శక్తివంతమైనటువంటి ఆచార్యులు దొడ్డాచార్యులు. ఈ దొడ్డాచార్యులే కింద ఉన్నటువంటి క్షేత్రాన్ని భక్తవత్సల పెరుమాల్ని స్థాపించారు అనేసి, ప్రతిష్టాపించారు అనేసి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనకు తెలుసు చిదంబరంలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి. ఒకప్పుడు చిదంబరంలో గోవిందరాజస్వామి యొక్క మూల విరాటిని అక్కడ ఉన్నటువంటి రాజు కొంత ద్వేషంతో ఆ సముద్రంలోకి పెట్టడం జరిగింది, సముద్రంలోకి వేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తిని గోవిందరాజుని ఏం చేశారు, మన తిరుపతిలో ప్రతిష్ఠించడం జరిగింది. మనం ఇప్పుడు గోవిందరాజు మందిరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తి చిదంబరం నుంచే తీసుకొని రాబడింది. ఇప్పుడు ఉన్నటువంటి ఉత్సవ పెరుమాలు దొడ్డాచార్యుల ద్వారానే ప్రతిష్టాపించబడింది. చిదంబరంలో ఉన్నటువంటి ఉత్సవమూర్తి, సోలింగర్లో ఉండేటువంటి ఉత్సవమూర్తిని, రెండు ఉత్సవమూర్తులను కూడా ప్రతిష్టాపించినటువంటి వాళ్ళు ఈ దొడ్డాచార్యులే. దొడ్డాచార్యులు గొప్ప ఆచార్యులు, అనేకమైనటువంటి దివ్య శక్తులు, దివ్య మహిమలు కూడా కలిగి ఉన్నటువంటి ఆచార్యులు. మనము కాంచీపురంలో ఉన్నటువంటి వరదరాజస్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా గరుడు సేవ జరుగుతుంది. ఆ గరుడు సేవ జరిగేటప్పుడు మార్గ మధ్యంలో కొంచెం సేపు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు గొడుగుని కొంచెం వంకరగా ఉంచి సోలింగనూరులో ఉండేటటువంటి మన దొడ్డాచార్యులకి దర్శనం ఇవ్వడానికి అనేటట్లు 2 నిమిషాలు అక్కడ ఉంచి తర్వాత మళ్ళీ తిరిగి తీసుకుని వెళ్ళిపోతారు. కారణం ఏంటంటే సోలింగర్లో ఉండేటటువంటి మన దొడ్డాచార్యులు వృద్ధాప్యం కారణంగా షోలింగర్ నుంచి కాంచీపురం వరకు నడవలేకపోయేవాళ్ళంట. దానివల్ల ఆచార్యుల కోసము కాంచీలో ఉన్నటువంటి వరదరాజస్వామి కొంత దూరం గరుడు సేవ రోజు వచ్చి దొడ్డాచార్యులకి ఈ విధంగా దర్శనమిస్తాను అనే విధంగా ఒక 2 నిమిషాలు అక్కడ ఉండేటటువంటి పూజారులు 2 నిమిషాలు గొడుగుల్ని పక్కకు తీసి దొడ్డాచార్యులకి దర్శనమిచ్చే విధంగా ఉంటుంది. ఇప్పుడు కూడా మనము చూడవచ్చు, నరసింహస్వామి యొక్క మందిరానికి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఒక చెరువు ఉంటుంది. అక్కడ వరదరాజస్వామి మందిరం ఉంటుంది. ఆ మందిరం దగ్గర ఒక పెద్ద కొలను ఉంటుంది. అక్కడి నుంచంట ఆ రోజు పండగ కూడా జరుగుతుంది అక్కడ కాంచీపురంలో వరదరాజస్వామి. ఇక్కడ మన దొడ్డాచార్యులు ఆ గరుడ వాహనం రోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదం కలిగినటువంటి సేవాపూరితమైనటువంటి భావన అక్కడ ఉంటుంది. ప్రస్తుతం ఈ ఆలయంలో ఉన్నటువంటి పూజారులు ఈ దొడ్డాచార్య వంశానికి చెందిన వాళ్ళేనంట. ఇక్కడ ఉన్నటువంటి పూజారులు వాళ్ళ వయసు 13 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వరకు ఈ కొండల్ని ప్రతిరోజు ఎక్కుతూ అక్కడ భగవంతుడిని పూజ చేస్తూ సేవ చేస్తూ మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు. మనం ఒక్కరోజుకే దర్శనం చేసి వచ్చేసరికి మన కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అంటాము. కానీ ఇక్కడ ఉండేటటువంటి పూజారులు ప్రతిరోజు కూడా తన 70 సంవత్సరాల వయసు వరకు కూడా ఈ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటూ వాళ్ళు తన శరీరాన్ని భగవంతుడి సేవలో ఉపయోగిస్తూ ఉంటారు. పెద్ద కొండ మీద అమృతవల్లి తాయారికి ప్రత్యేకమైనటువంటి సన్నిధి ఉంటుంది. ఆ సన్నిధి నుండి నవరాత్రుల రోజు మాత్రము అమ్మవారు కిందకు వస్తారు. ఎవరైతే నడిచి మీదకి వెళ్ళలేరో వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆ రోజుల్లో దర్శించుకోవచ్చు. అమ్మవారు కనీసం 2 నెలల పాటు కిందనే ఉండిపోతుంది. భక్తులందరికీ ఆ విధంగా దర్శనమిస్తూ ఉంటుందంట. ఇక్కడ ముఖ్య పండుగలు ఏమంటే కార్తీక మాసంలో అయితే జనాలు విపరీతంగా ఆ 1300 మెట్ల మీద కూడాను, యువతల ఉన్నటువంటి 400 మెట్ల మీద కూడాను జనాలే జనాలు, విపరీతమైనటువంటి భక్త సమూహం అనేది ఈ మందిరాన్ని దర్శించుకోవడం మనం కార్తీక పండుగల్లో మనం చూడవచ్చు. అదేవిధంగా నరసింహస్వామి జయంతి రోజు కూడా అత్యంత పెద్ద ఉత్సవాలు జరుపుకుంటారు. ఇంకా వైష్ణవ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు కూడా ఘనంగా ఈ మందిరంలో పండగలు ఉత్సవాలు జరుగుతాయి. మందిరానికి బ్రహ్మతీర్థం అనేటటువంటి పుష్కరిణి ఉంది. దానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే బ్రహ్మదేవుడికి 5 తలలు ఉండేవి. బ్రహ్మదేవుడు చేసినటువంటి ఒక పాపం కారణంగా శివుడు 5వ శిరస్సుని సంహరించడం అంటే తెక్కొట్టేయడం జరిగింది. దాని తర్వాత పశ్చాత్తాప పొందినటువంటి బ్రహ్మదేవుడు ఈ సరస్సులోనే వచ్చి తపం చేశాడు. ఆ తర్వాత స్నానం చేశాడు. తను చేసినటువంటి పాపాలని నశింపజేసుకున్నాడనేసి అప్పటి నుంచి దీన్ని బ్రహ్మతీర్థంగా పిలువబడుతుందంట. ఈ Sholinghar అనేటటువంటిది రామానుజాచార్యులు ఏర్పాటు చేసినటువంటి విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి 74 కేంద్రాలను ఏర్పాటు చేశారు. అందులో ఒకటి ఇప్పుడు మనం దర్శించుకుంటున్నటువంటి దివ్యక్షేత్రమైనటువంటి Sholinghar. ఈ క్షేత్రంలోనే విశ్వామిత్రుడు వశిష్ఠుడితో పోటీపడి చివరికి బ్రహ్మర్షి అనేటటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి బిరుదునంట ఇక్కడే ఈ కడిగై అంటే Sholinghar అనేటటువంటి దివ్యక్షేత్రంలోనే పొందాడనేసి చెప్తున్నారు. ఆ విషయం విష్ణు పురాణంలోను పద్మ పురాణంలో కూడా చెప్పబడిందంట. ఈ విధంగా ఎవరైతే భక్తులు షోలింగనూరు అనేటటువంటి 64వ దివ్యదేశాన్ని దర్శించుకుంటారో వాళ్ళు కంపల్సరిగా శనివారము, మంగళవారము లేకపోతే ఆదివారం వెళ్ళినట్లయితే మంచిది. ఎందుకంటే అప్పుడు భక్తుల యొక్క కూటమి ఎక్కువగా ఉంటుంది, రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి హాయిగా ఉంటుంది. లేకపోతే తక్కిన రోజుల్లో కొంచెం జనాలు తక్కువగా ఉంటారు. ఎందుకు తక్కువగా ఉంటే తొందర దర్శనం అయిపోతుంది కదా, బాగుంటుంది కదా అనుకోవచ్చు. కానీ అలా కాదు. ఈ క్షేత్రంలో ఎక్కువ కోతులు ఉంటాయి, వందల వేల కోతులు ఉంటాయి. మనము వెళ్ళామంటే మన మీద కొన్నిసార్లు అటాక్ కూడా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ జనాలు వెళ్ళేటప్పుడు ఆ కోతులు సాక్రిగేట్ అయిపోతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోతిలాగా అయిపోతుంది. అవి మన దగ్గర ఏవో వస్తువులు తినుబండారాలు ఏవో ఉంటే బలవంతంగా లాక్కుంటాయి, లేకపోతే పర్వాలేదు. కాబట్టి ఎక్కువ జనాలు ఉన్నప్పుడు వెళ్ళాలి. ఈ మందిరానికి వెళ్ళేటప్పుడు మనకి కిందన షాపుల్లో కర్రలు ఇస్తారు. ఎంతో 10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటారు. ఆ కర్రలు మనము సేఫ్టీ కోసం పట్టుకుని వెళ్తే ఇంకా మంచిది. సాధారణమైన రోజుల్లో కూడా వెళ్ళొచ్చు, కానీ మన దగ్గర ఏవైనా వస్తువులు ఉన్నాయంటే మాత్రం తినుబండారాలు ఎస్పెషల్గా అవి బలవంతంగా తీసుకుంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది. ఎస్పెషల్లీ శనివారం మంగళవారం అయితే బెటరు, ఆదివారం అయినా పర్వాలేదు, జనాలు ఎక్కువగానే భక్తులు వస్తూ ఉంటారు. ఒకేసారి దర్శనం చేసుకోండి నరసింహస్వామి ప్లస్ ఆంజనేయ స్వామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.